పుంగనూరు నియోజకవర్గ అభివృద్ధికి జన సైనికులు ముందుంటామని జనసేన పార్టీ పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెన్న రాయల్ తెలిపారు. పట్టణంలోని ఆయన స్వగృహనందు జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి కూటమి విజయానికి సహకరించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాలతో నియోజకవర్గ స్థాయిలో పదవి బాధ్యతలు అప్పగించిన నాటి నుండి జనసేన పార్టీ రాష్ట్రంలోనే కాక కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ వారికి కూడా ముఖ్యమైన పార్టీగా గుర్తింపు పొందే స్థాయికి మా పవన్ కళ్యాణ్ గారికి గుర్తింపు పొంది ఎన్నికల్లో పోటీ చేసిన జనసేన పార్టీ అన్ని స్థానాల్లో విజయం సాధించగలిగిందని ఆయన అన్నారు. ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలను తెలియజేసే విధంగా నెలకొకసారి జనసేన కేంద్ర పార్టీ కార్యాలయం దృష్టికి వెళ్లడానికి ఒక ప్రణాళికను సిద్ధం చేయడం జరుగుతుందని, ప్రతి గ్రామంలో గడపకు వెళ్లి వారితో మమేకమై ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టిలకు తీసుకువెళ్లే కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ద్వారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లు కలిసి మహోత్తరమైన పరిపాలన అందించాలని ఆశిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు శివప్ప నాయుడు, లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు, పాముల హరి, చంద్ర, తిరుమలేసు జన సైనికులు పాల్గొన్నారు.
పుంగనూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ 2014 నుంచి కూడా కష్టపడి 10 ఏళ్ల మా కోరికను కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అనే మాట విన్నాక గుండెల నిండి మా సంతోషాలను అంతుపట్టలేని విధంగా మేము మా కష్టానికి ఫలితం తగ్గింది అనేసి మేము అనుకుంటున్నాము. నియోజకవర్గంలో మొదటి నుంచి జనసేన పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్లిన విధానంలో కానీ, చేసిన కార్యక్రమాల్లో కానీ పార్టీ గుర్తించి మాకు ఒక బాధ్యతను అప్పగించి ప్రజల్లో మమేకమయ్యేలాగా కూడా మాకు సూచనలు చేయడం జరిగింది. నిన్నటి రోజున మా కేంద్ర కార్యాలయంలో పెద్దలతో మాట్లాడి నియోజకవర్గంలో ఉన్న జనసేన పార్టీ కార్యకర్తలు కానీ నాయకుల్ని కానీ చేసిన కార్యక్రమాల గురించి కూడా వివరించడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే కష్టపడ్డారో వారికంతా కూడా పార్టీ ఒక స్థానం కల్పించి ప్రజలకు దగ్గరయ్యే విధంగా కూడా ఏర్పాటు చేస్తామని భరోసా ఇవ్వడం జరిగింది. రాబో రోజుల్లో మిత్రపక్షమైన జనసేన పార్టీ ఎన్డీఏ కూటమికి సంపూర్ణ మద్దతు ఇస్తూ ప్రజల పక్షాన నిలబడుతూ ప్రజల సమస్యలను తెలుసుకొని ప్రతి నెల కూడా కేంద్ర కార్యాలయం జనసేన పార్టీలోకి ప్రజల సమస్యల్ని వివరించే విధంగా ఒక ప్రణాళిక దగ్గరలో ఏర్పాటు చేయబోతున్నాము. ప్రతి గ్రామము, ప్రతి గడప తిరుగుతూ ప్రజల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా కూడా మేము ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకొని ముందుకు సాగడం జరుగుతుంది. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక అపూర్వమైన ఒక మంచి పాలన అందించే విధంగా కూడా ఎన్డీఏ కూటమి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పాలన అందిస్తారనేసి కూడా ఆశిస్తున్నాము, అందిస్తారనేసి గర్వంగా కూడా చెబుతున్నాము. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గం నుంచి కూడా ప్రజల సమస్యలు అయితే ఏమి, ఎన్డీఏ కూటమి Telugu Desam party, Janasena party, BJP పార్టీలు అందరూ కలిసి కూడా ప్రజల సమస్యలు తీర్చే విధంగా కూడా మేము ముందడుగేస్తాము. ప్రజలకు మంచి పాలన అందుతుందనేసి ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై జనసేన.